అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే చేశారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం 3 గ్యాస్ సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పారు. మరి ఈ ఉచిత సిలిండర్ల పంపిణీలో భాగంగా మొదటి సిలిండర్ను ఇప్పటికే ఉచితంగా పంపిణీ చేశారు. మరి ఇక 2 సిలిండర్లను అయితే పంపిణీ చేయాలి. మరి రెండవ సిలిండర్ను ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని ఈ రెండవ సిలిండర్కు మార్చి 3వ తారీఖున బడ్జెట్ అనేది కేటాయించబోతున్నారు. అంటే డబ్బులు అనేది కేటాయించి మనకు మహిళలందరికీ కూడా ఇక రెండవ గ్యాస్ సిలిండర్ను పంపిణీ చేయబోతున్నారు. మరి అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఏంటంటే మొదటి సిలిండర్ విడుదల చేసినా కూడా ఇంకా గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అకౌంట్లోకి పడక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎవరికైతే ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు అనేది ఇంకా మీ బ్యాంక్ అకౌంట్లోకి పడలేదో వారందరూ కూడా ఈకేవైసీ ఇలా కనుక చేసుకుంటే మీకు వెంటనే కూడా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఏ కారణాల చేత మనకి యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లో పడట్లేదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఇక్కడ పూర్తి సమాచారం తెలియజేయడానికి మీ ముందుకైతే వచ్చాను. మరి గ్యాస్ సిలిండర్ల పథకం చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి ఇప్పుడు 900 చిల్లర అయితే ఉంది గ్యాస్ సిలిండరు. మరి గ్యాస్ సిలిండర్ పంపిణీలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మనకు మా అధికారులు కానీ మంత్రులు కానీ వీళ్ళంతా కూడా కొన్ని కీలక ప్రకటన చేశారు. ఇక గ్యాస్ సిలిండర్కి సంబంధించి వచ్చినటువంటి పూర్తి సమాచారాన్ని మీకు ఇక్కడ నేను కంప్లీట్గా మీకు తెలియజేస్తాను. ఇక సబ్సిడీ డబ్బులు పడక చాలామంది ఇప్పటికీ కూడా ఈ డబ్బులు ఇచ్చే సిలిండర్ తీసుకుంటూ ఉన్నారు. మరి రెండో సిలిండర్ నుంచి ఏంటంటే మీరు డబ్బులు కట్టకుండానే మీకు సిలిండర్ ఇచ్చేదానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందన్నమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు దీని పట్ల మనకు కీలక ప్రకటన అయితే చేస్తున్నారు. మరి గ్యాస్ సిలిండర్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. దయచేసి ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ కోసం డబ్బులు పడని వారు, అలాగే గ్యాస్ సిలిండర్ రెండవ గ్యాస్ సిలిండర్ కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా మనకు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా గుర్తు, ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా ఉన్న లైక్ బటన్ పైన ఇప్పుడే నొక్కండి. నొక్కిన వెంటనే మళ్ళీ పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, మనకు నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కూడా మహిళలందరికీ కూడా మన కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరము కూడా 3 సిలిండర్లను ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పారు. మరి ఈ 3 సిలిండర్ల ఉచిత పంపిణీలో భాగంగా ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మొదటి సిలిండర్ని అయితే పంపిణీ చేసేయడం జరిగింది. మొదటి సిలిండర్ని అయితే ఆల్రెడీ పంపిణీ చేసేసారనమాట. మరి ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో రెండవ గ్యాస్ సిలిండర్ను ఉచితంగా ఇవ్వడానికి, అది కూడా మనకు మొదటి సిలిండర్ ఏ విధంగా తీసుకున్నామంటే, మనం మొదటి సిలిండర్ డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకుంటే మనకేంటంటే ఉచితంగా మళ్ళీ సబ్సిడీ డబ్బులు అనేది అకౌంట్లోకి వేశారు. ఇక్కడ అలా కాకుండా మొదటి సిలిండర్ తీసుకున్న విధంగా కాకుండా రెండవ సిలిండర్ అనేది కేవలం మనము డబ్బులు చెల్లించకుండానే మనకు సిలిండర్ ఇవ్వడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందండి. అంటే గ్యాస్ కంపెనీలకు ఏపీ ప్రభుత్వం డబ్బులు అనేది కేటాయించేస్తుంది. మనకి ఎప్పుడైతే సిలిండర్ బుక్ అవుతుందో అప్పుడు ప్రభుత్వం నుంచి గ్యాస్ కంపెనీకి డబ్బులు వెళ్ళిపోతాయి, ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళ తరపున. మళ్ళీ మనకు సిలిండర్ అనేది ఉచితంగా ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయం చేస్తుందన్నమాట ఈ అసెంబ్లీ సమావేశాల్లో. మరి మార్చి 3వ తారీఖున మనకు యొక్క ఏదైతే మన సూపర్ 6 పథకాలు ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఈ సూపర్ 6 పథకాలకు సంబంధించి బడ్జెట్ అనేది కేటాయిస్తున్నారు. మరి ఈ బడ్జెట్లో మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా, ఈ పథకానికి సంబంధించి కూడా మనకు డబ్బులు అనేది కేటాయించి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు రెండవ సిలిండర్ని అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి ఇక్కడ మొదటి సిలిండర్లో చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదన్నమాట. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ కాలేదని చూస్తే, ఇక ఈ మొదటి సిలిండర్ మన వాళ్ళంతా కూడా ఎలాగ తీసుకున్నారంటే, మనకి మొదటి సిలిండర్లో భాగంగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా గ్రామాల్లో ఉన్న వారికి అయితే 48 గంటల్లో సిలిండర్ డెలివరీ చేశారు. ఇక పట్టణాల్లో ఉన్న వారికి అయితే 24 గంటల్లో సిలిండర్ డెలివరీ చేశారు. మరి ఈ డబ్బులు కూడా అదే విధంగా జమ అయ్యాయి అనమాట. అంటే సిలిండర్ డెలివరీ అయినటువంటి 2 రోజుల, గ్రామాల్లో అయితే 3 రోజులు, పట్టణాల్లో అయితే 2 రోజుల్లో అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. ఇక్కడ మీరు ఎంత డబ్బులు అయితే చెల్లించారో అంత డబ్బులు కూడా పూర్తిగా మీకు రిఫండ్ అయితే అయిపోయింది అనమాట. అంటే మీ అకౌంట్లోకి వచ్చేసి. ఈ విధానం నచ్చడం లేదు మహిళలకు, ఎందుకంటే ఇట్లా డబ్బులు వేసి తీసుకుంటే కొంతమందికి పడుతున్నాయి, కొంతమందికి పడట్లేదు. ఇక మొదటి సిలిండర్కి సంబంధించి చాలామంది మహిళలకి ఏంటంటే మనకి ఇంకా డబ్బులు పడలేదన్నమాట. ఈ ఉచిత సిలిండర్ గ్యాస్ డబ్బులు ఇప్పటికీ కూడా పడలేదు. ఇట్లా పడకపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఒకే ఇంట్లో 2 గ్యాస్ కనెక్షన్లు ఉండడం, ఇక అంతేకాకుండా ఈ గ్యాస్ కనెక్షన్ ఉంటే కూడా మనకు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల ఏంటంటే మనకి యొక్క సిలిండర్ డబ్బులు అనేది మీకు రావట్లేదు అనమాట. మరి దీనికి సంబంధించి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, భార్య భర్తకి ఇద్దరికి కూడా గ్యాస్ కనెక్షన్ ఉంటే ఎవరో ఒకరి కనెక్షన్ అనేది మీరు డిస్కనెక్షన్ చేసుకోండి, లేకపోతే మీకు ఈ సబ్సిడీ డబ్బులు రావు. ఒకవేళ 2 కనెక్షన్లు ఉంటే కూడా ఏదో ఒక కనెక్షన్కు ఈకేవైసీ చేసుకోండి. ఈకేవైసీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ గ్యాస్ సిలిండర్ డబ్బులు అనేది వచ్చేస్తాయి అనమాట. మీరు ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఈకేవైసీ ఎలాగ చేసుకోవాలని చూస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి మీది ఏ కంపెనీ గ్యాస్ అయితే ఆ కంపెనీ గ్యాస్, ఇండియన్ గ్యాస్ అయితే అలాగే హెచ్పి గ్యాస్ అయినా లేకపోతే భారత్ గ్యాస్ అయినా మీరు ఏ గ్యాస్ అయినా కూడా మీరు ఏంటంటే నేరుగా మీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి మీరు వెళ్ళాలి, ఆఫీస్ దగ్గరికి. అక్కడికి మీ యొక్క గ్యాస్ బుక్, ఆధార్ కార్డు, అలాగే మనకు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తే వాళ్ళు ఈకేవైసీ అక్కడ అనేది పూర్తి చేస్తారనమాట. ఇక ఆ విధంగా పూర్తి చేసిన తర్వాత ఏంటంటే మీకు ఈ సబ్సిడీ డబ్బులు రావడానికి ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఏంటంటే మనకు మొబైల్ నెంబర్ లింక్ ఉంటేనే గ్యాస్ బుక్ అవుతుంది. ఇక మనం గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడానికి మనం కనుక డబ్బులు వేస్తే అంటే ఈ యొక్క ఫోన్లో నుంచి మిస్డ్ కాల్ ఇస్తే మనకు సిలిండర్ బుక్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంది. మరి దీని ప్రకారం మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట ఏపీ ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు. ఇక ఈ విధంగా మహిళలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇప్పటికి కూడా మీకు ఈ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే నేరుగా నేను చెప్పినట్లు మీ gas book, Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని మీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్తే మీకు వేలుముద్ర అనేది వేయించుకుని ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారనమాట. ఇక భార్యాభర్త ఇద్దరికి కనెక్షన్ ఉంటే ఇద్దరు కూడా చేయించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇద్దరు కూడా ఈకేవైసీ చేయించుకోండి, ఎవరెవరికి డబ్బులు పడతాయన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మహిళల మీద పేరు కనెక్షన్ అంటే మహిళల మీద కనెక్షన్ లేని వారికి, ఎవరికైతే మగవాళ్ళ పేరు మీద కనెక్షన్స్ ఉన్నాయో వారు కూడా ఈకేవైసీ చేసుకుంటే ఈ డబ్బులు అనేది వచ్చేస్తాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీరు ఒకసారి ఈ విషయాన్ని కూడా గుర్తించాలి. ఈ విషయం ద్వారా మీరు తెలుసుకోవాలి. ఈ అప్డేట్ ద్వారా మీకు సబ్సిడీ డబ్బులు పడకుండా ఉంటే ఇలా చేయండి. ఇక రెండో సిలిండర్ నుంచి మీకు ఈ బాధ లేదండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశంలో మనకు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారనమాట. అంటే రెండవ సిలిండర్ నుంచి నేను ముందుగా చెప్పినట్లు మీకు ప్రభుత్వమే ఈ డబ్బులు అనేది చెల్లించేస్తుంది అనమాట. అంటే మీరు ఇప్పుడు మీరు ఒక సిలిండర్ అనేది బుక్ చేసుకున్నారు, ప్రభుత్వం ఇచ్చేటువంటి ఫ్రీ సిలిండర్ బుక్ చేసుకున్నారు, టైం ఇస్తుంది ప్రభుత్వం. ఈ తేదీ నుంచి ఈ తేదీలో బుక్ చేసుకున్న వారికే ఈ సిలిండర్ ఇస్తామని చెప్తారు కదా. 4 నెలల టైం అండి. 4 నెలల్లో మీరు అంటే 4 నెలలకు ఒక సిలిండర్ చొప్పున 3 సిలిండర్లు, 12 నెలలకు 3 సిలిండర్లు వచ్చేస్తాయి. కాబట్టి మరొక 4 నెలల్లో మీకు అంటే 4 నెలలు టైం ఉంటుంది. 4 నెలల్లో మీరు కనుక బుక్ చేసుకుంటారో అంటే ఎవరెవరైతే బుక్ చేసుకుంటుంటారో అది ప్రభుత్వానికి మెసేజ్ వెళ్తుంది, ఫార్వర్డ్ అవుతుంది. అక్కడ ప్రభుత్వమే నేరుగా గ్యాస్ కంపెనీకి డబ్బులు వేసేస్తుంది. తర్వాత మనం బుక్ చేసుకుంటాం కదా, మనకు గ్రామాల్లో అయితే 48 గంటల్లో, పట్టణాల్లో అయితే 24 గంటల్లో మన సిలిండర్ మన ఇంటి వద్దకైతే చేర్చేస్తారు. ఈ విధంగా ప్రాసెస్ కొనసాగబోతుంది రెండో సిలిండర్ నుంచి. మరి ఇక్కడ ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే మనకు గ్యాస్ సిలిండర్లు డెలివరీ చేసేటప్పుడు అదనంగా ప్రజలపైన భారం వేస్తున్నారు, అంటే డెలివరీ ఛార్జీలు తీసుకుంటున్నారు. ఇవి తీసుకుంటే మీరు కంప్లైంట్ చేయొచ్చు, మీకు ఇబ్బంది లేదని చెప్తున్నారు. కానీ కొన్ని చోట్ల మనకు ఈ డెలివరీ ఛార్జీలు తీసుకుంటూనే ఉన్నారు. అంటే ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే డెలివరీ ఛార్జీ తీసుకోవాలి, అది కూడా ఎక్కట్లోపు 5 కిలోమీటర్ల లోపు ఉంటే కనుక మీకు డెలివరీ ఛార్జీ మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. 5 కిలోమీటర్లు దాటితే మనకు డెలివరీ ఛార్జీ మీరు చెల్లించాల్సి ఉంటుందన్నమాట. అది కూడా తక్కువే, 20 రూపాయలు 30 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది మీరు. కాబట్టి ఈ విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఎవరైనా సరే మిమ్మల్ని గ్యాస్ డెలివరీ చేసేటప్పుడు మిమ్మల్ని కనుక డబ్బు అడిగితే ఈ విధంగా మీరు చెప్పొచ్చు. ప్రభుత్వానికి కంప్లైంట్ చేయండి అని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు. కాబట్టి గ్యాస్ సిలిండర్లో డెలివరీ చేసేటప్పుడు అదనంగా మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడిగితే ఈ విధంగా చేయండి. ఇక రెండో సిలిండర్ నుంచి కూడా మీకు ప్రభుత్వమే డబ్బులు చెల్లించేస్తుంది, నేరుగా మీ ఇంటి దగ్గర డెలివరీ అయిపోతుంది అనమాట సిలిండరు. కాబట్టి ఈ విధానాన్ని తీసుకురావడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రెండో సిలిండర్ను త్వరలోనే ఈ మార్చి నెలలోనే పంపిణీ చేయబోతున్నారు. మళ్ళీ మనకు ఏప్రిల్ 1 నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది కాబట్టి కొత్త ఆర్థిక సంవత్సరం మనకు తర్వాత ఆ సంవత్సరానికి సంబంధించిన 3 సిలిండర్లు ఇవ్వాలి. కాబట్టి ఇక్కడ మనకు ఈ నెలలోనే మనకు రెండో గ్యాస్ సిలిండర్ని అయితే పంపిణీ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు గ్యాస్ సిలిండర్కి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.